ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ అమ్మవారి ఆలయ ఆషాఢ మాస మహోత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. గురువారం ఆలయ వేద పండితులు మరియు అర్చకులచే శ్రీ తలుపులమ్మ అమ్మవారికి సప్తనది జలాలతో అభిషేక అర్చనలు జరిపించారు.
ఆషాఢమాస ఉత్సవాల ముగింపులో భాగంగా తలుపులమ్మ అమ్మవారి పుణ్యక్షేత్రంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బుధవారం సాయంత్రం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచానం, సర్వతోభద్ర మండల దేవతా ఆహ్వానములతో సకల దేవతలకు ఆహ్వానం పలికారు. కలసంలో సప్తనది జలములను ఉంచి వరుణ పూజ కార్యక్రమాలు జరిపించారు. మండపాలను నయనానందకరంగా తీర్చిదిద్దారు. గురువారం ఉదయం 8 గంటలకు పునర్పూజతో ప్రారంభించి ఉదయం 9 గంటల 30 నిమిషాలకు శ్రీ తలుపులమ్మ అమ్మవారికి వేద మంత్రోచ్చరణల నడుమ సప్తనదీ జలములతో అభిషేకించి నీరాజన మంత్రపుష్పములు సమర్పించారు. మహాదాశీర్వచనం చేసి తీర్థప్రసాద వితరణ గావించారు. మొత్తంగా ఆషాఢ మాసోత్సవాలు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పెనుమత్స విశ్వనాథరాజు పర్యవేక్షణలో తుని పట్టణ రూరల్ పోలీసులు, రెవెన్యూ అధికారులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్య సిబ్బంది సహకారంతో ఆహ్లాదకరంగా ముగిశాయి.
కొద్దిగా కొద్దిగా ఉంచాను అక్కడికి, కొద్దిగా ఉంచాను అక్కడికి.